ఏఎస్ ప్రసాదే లోపల విశ్లేషణ అనుకుంటే సాక్షి యాంకర్ ఈశ్వరావు ఈయన జర్నలిస్ట్గా ఎలా చదవమని అవుతుందని మాకు అర్థం కావట్ల సాక్షి యాంకరో లేదంటే జర్నలిస్టో అనే కంటే వైఎస్ఆర్సీపీ పేటిఎం కుక్కన్నా ఇవేమో నన్ను అడిగితే నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు నిన్న డిబేట్లో కొన్ని వాడి ఇంట్రో ఉంటుంది ఓ ఫస్ట్ స్టార్టింగ్లో వాడు చెప్తాడు కదా ఆ చెప్పేటప్పుడు ఎంత ఎటకారంగా చెప్తున్నారు ఒకసారి రెడ్డి గారి బీరువాలోంచి నేను మళ్ళీ చెప్తున్నాను ప్రతి మంగళవారం రాష్ట్ర ఖజానాకి అప్పులు చేసేవాడు కాదు రెడ్డి సాక్షి ద్వారాగా వచ్చిన సంపాదన ఏదైతే బీరువాలో దాచుకుంటుందో ఆ తాళాలనే దొంగతనంగా దొంగిలించి ఆ బీరువాలోంచి డబ్బులు తెచ్చేవాడు సిగ్గనిపించట్లేదు భారతి రెడ్డిని అసలు ఇలాంటి వ్యాఖ్యలు చేపించడానికి నేను భారతి రెడ్డిని అంత ఖచ్చితంగా దీనికి పూర్తి బాధ్యత భారతీరెడ్డిదే ఎందుకంటే ఇలా మాట్లాడితే బోగ్గాళ్ళు అందరూ వచ్చేసి మీడియా ముందు ప్రెస్ మీట్ పెట్టేసి ఈడు కూడా ఇదే డిబేట్లో ఈడు కూడా ఈనాడులో వచ్చిందని చెప్పేసి రామోజీరావు గారు చనిపోయినా సరే ఆయన ఆయన ప్రేతాత్మ ఆయన ప్రేతాత్మ శాంతించదు ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడాడు కాబట్టి నేను ఈశ్వర్ గారు నేను అందాలుకోలే నేను భారతిరెడ్డిని అందాలుకున్నాను భారతీరెడ్డి గారు ఈ కుక్క ఇక్కడ తోటి అది మీకు నష్టం అది ముఖ్యమంత్రిని పట్టుకొని ముష్టి ఎత్తుకున్నాడని చెప్పని మాట్లాడుతున్నాడా మరి జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉన్నప్పుడు ప్రతి మంగళవారం మీ బీరువాజు డబ్బులు ఎత్తుకెళ్ళిపోయాడా నువ్వు దాచుకున్న డబ్బు ఎత్తుకెళ్ళిపోయి ఆసుపత్రికి పెంచేసాడు ముష్టి ఎత్తుకుంటానా ఏరాది ముష్టి కాదా మరి ఏరాది ముష్టి కాదా దీక్కిమాలేదవా కుక్క అనేది అక్కడ నువ్వు మాట్లాడేటప్పుడు జగన్ అప్పు చేస్తే బాగానే ఉంది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పు చేస్తేనే పోని చంద్రబాబు కూడా అప్పు చేస్తే అదే పదవ రావాలి మన జగన్మోహన్ రెడ్డి ఇది తాగేకూడదు ఇది తాగేసి జగన్మోహన్ రెడ్డి అప్పు చేస్తే చంద్రబాబు ముష్టిెత్తిది అంటే నేను పేటిఎం కుక్క అంటారా కుక్క ఖచ్చితంగా అనాలవద్దా నువ్వు జర్నలిస్ట్గా మాట్లాడుతున్నావా నువ్వు ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నావా పేటిఎం కార్యకర్తలు మాట్లాడుతున్నావు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్నావు కదా మరి మీకు మేము మేము ఇచ్చే గౌరవం ఇలాగ ఉంటుంది కదా నీకు నువ్వు పేటిఎం కార్యకర్తగా మాట్లాడితే ఇదే విధంగా మాట్లాడాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఏమన్నా రెడ్డి సంపాదన తీసుకొచ్చి పనిచేసాడే అప్పులు చేయలేదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి నెల రోజులు అవుతుంది ప్రభుత్వం మారి నెల ప్రభుత్వం ఏర్పడి నెలా నెల రోజుల్లో రాత్రి రాత్రిరాత్రికి అద్భుతాలు జరిగిపోతాయా ఏదైనా అల్లా అలా వద్దని అద్భుతం ఏంటి ఆ దీపం నుంచి బొమ్మ వచ్చి రాత్రి రాత్రికి అన్నీ మార్చేసి వెళ్ళిపోతానికి అంతేనా మనం వెళ్ళలేము ఇక్కడ ఏ రోజైనా సరే ఐదేళ్లలో భారతిరెడ్డి మన సాక్షిలో రాష్ట్ర ప్రభుత్వం అప్పుల గురించి ఇగో రాష్ట్ర ప్రభుత్వం ఈ మంగళవారం అప్పు చేసిందని కానీ ఏ రోజు అనగానే ఒక్క డిబేట్ పెట్టించేవా భారతి పెట్టేలా మనం మనం పెట్టించాం వచ్చి మనం పాఠాలు చెప్పాలి ఇక్కడ ఎవరు ఎవరికి పాఠాలు చెప్తారు మీరు సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు ఎంతసేపు మన చేతిలో ఒక పత్రిక ఉంది మీ ఆయన మాత్రం ఫేవర్ చేసేయాలి మీ ఆయనకు అనుకూలంగా మాట్లాడేయాలి మీ ఆయన ఒక్కడే శుద్ధపోస ఒక్కడే అక్కడే శుద్ధపోస ఎవరన్నా కానీ వ్యంగ్యంగా ఎటకారంగా పెంచపరిచి మాట్లాడాలి దానికి ఈ బోగ్గాళ్ళు అందరినీ తీసుకోవాలి కొద్దిగా పత్రిక కానీ టీవీ కానీ కొంచెం విలువలు పాటిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది పార్టీ కరపత్తిగా చేసే మాకు మళ్ళీ మన మీడియాలో కొంచెం ఇంటర్వ్యూలు పెద్ద పెద్దవాద ఉపాన్యాసాలు ఇచ్చేస్తాం మళ్ళీ పెద్దవాద ముట్లని మాట్లాడతాం అందులో మీ సాక్షులు ఏదైనా అయితే ఓటీప చార్లు చెక్ చేసి వాస్తవం అయితేనే చేస్తాం అందులో నిజమే ఉంటుంది మళ్ళీ అబద్ధాలు ఉన్నామని చెప్పి మాట్లాడతాం నువ్వు చెప్తాను నీ ఆబద్దలు నిజమైన పదంగా కనబడదు ఎక్కడ కూడా అడ్డీ తప్పితే మీరు వచ్చే పాఠాలు చెప్పాలి అందరికీ ముఖ్యంగా ఈశ్వరు చెప్తున్నాను నీకు మళ్ళీ చాలా సందర్భాల్లో చెప్పు నువ్వు హద్దులు మీరిపోయి నీ ఇష్టానుసారంగా వెటకారంగా మాట్లాడితే అంతకంత అంతకు మించి నెటకారంగా మేము కూడా మాట్లాడగలుగుతాం కాకపోతే ఏంటంటే మా ఊళ్ళే వద్దాయా ఆ ఈశ్వరు గురించి ఎందుకు అయ్యా ఆడి గురించి ఎందుకు మాట్లాడతాం అని చెప్పని అంటారు నా ఆలోచన ఏంటంటే ఆడు చేసే ప్రచారాన్ని మనం ఖండించకపోతే ఆడు ఇంకా రెచ్చిపోతాడారా బాబు అని చెప్పేసి నేను చెప్తాను అది వాళ్ళకి వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా అంతే అని నేను ఎన్నిసార్లు చెప్పినా అంతే మరి ఈ లోఫర్ మాటలు మానేస్తే నేను ప్రతి ఒక్కరు గౌరవిస్తారు నువ్వు ఇలా లోఫర్ విశ్లేషణ చేస్తే ప్రతి ఒక్కరు తిడతాడు నీకు దేనికి ఆ రెండు ప్రదాల మధ్య నువ్వు అంత వ్యత్యాసం దేనికి చూపించావు నువ్వు చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు గారు ముష్టి అన్నావు కదా జగన్మోహన్ రెడ్డి కూడా ముష్టి ఎత్తినట్టే కదా లెక్క అవునా ప్రతి మంగళవారం జగన్మోహన్ రెడ్డి కూడా ముష్టి కదా ఎత్తాడు లేదంటే జ దాచుకున్న డబ్బులు ఎత్తుకొచ్చాడా రెండింటికే సమాధానం చెప్పు కొద్దిని నిప్పు కలగవచ్చు అందరు కానీ భారతిరెడ్డి అని కానీ అందరూ నేను ఏమంటే ఆ వీడియో ఆ డిబేట్ మీరు చూడండి చనిపోయిన రామోజీరావు గారిని కూడా వదల రామోజీరావు గారు ప్రేతాత్మ శాంతించదేమో అందుకని చెప్పి నేను ఎలా రాస్తున్నారని చెప్పి ఆడే మాట్లాడాడు మరి యాజమాన్యం దాకెళ్తే సాక్షి యజమాని ఎవరో భారతిరెడ్డి గారు మరి భారతిరెడ్డి గారిని అనాలా నేను అందుకే అడుగుతున్నాను ఈశ్వర్ గారిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పు చేయకుండా రెడ్డి దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో సాక్షి పత్రిక ద్వారా సాక్షి టీవీ ద్వారాగా వచ్చిన ఆదాయాన్ని దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని దొంగతనంగా దొంగిలించి అయినా తీసుకొచ్చి పనిచేయడా దీనికి సమాధానం చెప్పు ఎక్కువ వద్దు భారతిరెడ్డి కూడా దీనికి సమాధానం చెప్పాలి మళ్ళీ ఏమీ నేను సుద్రప్రులాగా బయట తిరిగి వేస్తారు మూగిడు పిల్లలు ఇద్దరం కూడా మళ్ళీ పెద్ద అమాయకులు మాటల్లో మాట్లాడే నీకే కాదు రో మాకు కూడా వచ్చు మేము కూడా మాట్లాడగలుగుతాం ఈ పనికి మాల మాటలు మానేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది లేదు నేను ఇలాగే మాట్లాడతానంటే ఏదో రోజున మాకు కూడా సిరాకు అనుకో ఇంకా అంతకన్నా ఎక్కువగా మాట్లాడేస్తాం ఇంకా ఇప్పటికే జర్నలిజం విలువలు మొత్తం అట్టగలిసిపోయినాయి నేను ఎవడో జర్నలిస్ట్ అని అట్లా నేను ఒక పేటిఎం కుక్కగా భావెత్తున్నారు రేపు అన్న రోజు నీ పరిస్థితి ఏంటంటే నువ్వు ఆలోచించుకో ఒకసారి మనం ఇలాగే రాలిపోయావు అనుకో అది నీకే నష్టం అది అది నీకు చాలా నష్టం అది ఇప్పటికే నూట యాభై కొన్నదాన్ని పదకొండుకి తీసుకొచ్చి కూర్చోబెట్టేశారు మీ అతి వల్ల మీ ఓవర్ యాక్షన్ వల్ల మీ డిబేట్ల వల్లే సగం ప్రజలు అసహ అసహించుకున్నారని ఇంగిత జ్ఞానం కూడా నీకు లేకపోతే ఇంకా దేనికి ఇందువల్ల తెలుసుకోవాలి కదా ప్రజలు మన ముఖాన్ని కాంట్రీ చుమ్మేస్తున్నారా మనం ఇలాంటి డిబేట్లు చేయకూడదు ఇలాంటి మాటలు మనం మాట్లాడకూడదు ఇలాంటి మాటలు మాట్లాడితే మా ప్రజలు ఎవరు కూడా నమ్మట్లేదు మనల్ని ఇంకెంతకాలం మనం ఇలా విశప్రచారం చేస్తాం నీకే అనిపించాలి కదా కాకపోతే మీ వైసీపీ కార్యకర్తలు అడుగు వాళ్ళే చెప్తారు నీ డిబేట్ ఎక్కడైనా కనబడితే కింద కామెంట్లు జగనన్న ముందు యాదని పక్కకి తీసి వీడి వల్లే మనకి ఇది ఇద్దరిని పట్టుకుంది వీడు చేసిన ఓవరాక్షన్ వల్లే ప్రతి దానికి ఓవరాక్షన్ పనిచేయడం అబ్బాయి వార్తను వార్తలా చెప్పగలగాలి చెప్పగలిగితే బాగుంటుంది ప్రతిదానికి ఎందుకు అంత ఓవరాక్షన్ అయిపోతావు ఎంత ఓవరాన్ చేస్తావు దేనికి నటించేస్తావు మాకు అర్థం కా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దేని గురించి ఒక నెల కనీసం ఒకరోజు రోజు అయినా సరే అప్పుల గురించి మాట్లాడలేదు మీ నూటంటే అప్పు అనే పదం వచ్చిందా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది అనే పదం మీ నూటంటే వచ్చిందా రాలా మరి ఇలా ఎవరికి మీరు పాఠాలు చెప్పేది వచ్చి నెల రోజులు అయితే అప్పుడు ఏడుపులు మొదలు పెట్టేశారు మాట కుక్క ఏడుపులమాట ఇలా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఏం గుర్తుకురావు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే గుర్తుకొస్తాను సిగ్గుపడరా కొద్దిగా కొద్దిగా జర్నలిస్టు కదా జర్నలిస్టులా మాట్లాడే మరి పేట కుక్కలా మాట్లాడమాట నీకు చాలా సందర్భాల్లో చెప్పా నేను అందుకే నీకు ఎవరు ఎవరి గురించి మాట్లాడినా కానీ ఎంతో కొంత గౌరవించి మాట్లాడతా నీ గురించి మాట్లాడుతూ అసలు గౌరవం కూడా ఉన్నాను ఇవ్వాలి అనిపించదు నువ్వు జర్నలిస్ట్గా ఎప్పుడైతే మాట్లాడతావో ఆ రోజు నీకు గౌరవిస్తాం లేదంటే వాడు వీడు ఉరే తురే ఎదవా అని చెప్పేసి అని అనాలి పేట కుక్క అని చెప్పి అనలా నువ్వు గట్టిగా మాట్లాడితే అలాగే మాట్లాడతావు అతి మాటలు మానేసి అతి ప్రేలాపలు మానేసి అది తగ్గించుకుంటే బాగుంటుంది నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు నువ్వు ఒక జర్నలిస్ట్వి జర్నలిస్ట్గా మాట్లాడు పీటం కుక్కగా కాదు అది గుర్తుపెట్టుకో బాగా